హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టిఫిన్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. ముందుగా ఓట్స్ ఉప్మాని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, రెండు స్పూన్ల జీడిపప్పుని వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. రెండు మీడియం సైజు క్యారెట్లని తీసుకున్నానండి. వీటిని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసుకోవచ్చండి, బంగాళదుంపను కూడా వేసుకోవచ్చు. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. క్యారెట్ ముక్కలు ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక గ్లాసు ఓట్స్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ ఈ విధంగా మరుగుతుండగా ఒక గ్లాసు ఓట్స్ని వేసుకుని కలుపుకోవాలి. ఓట్స్ వేసేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఓట్స్ని వేసుకోవాలి. ఓట్స్ వేసిన వెంటనే వాటర్ని పీల్చేస్తాయి కాబట్టి ప్యాన్కి అంటుకుపోతుందండి. అందువల్ల మంటని సిమ్ చేసుకుని ఓట్స్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని సిమ్లో మగ్గించుకోవాలి. చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఈ విధంగా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఉప్మా. అంతే, ఎంతో సులభంగా ఓట్స్ ఉప్మా తయారైంది. ఈ ఉప్మాని ఉత్తిగా తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సులభంగా ఓట్స్ ఉప్మాని. ఇప్పుడు ఉలవలతోటి దోశని చూద్దాము. ఈ దోశలు చాలా టేస్టీగా వస్తాయండి ఈ విధంగా చేశారంటే. ముందుగా బౌల్లోకి వాటర్ వేసుకుని అర గ్లాసు ఉలవలు, ఒక గ్లాసు పొట్టు ఉన్న బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే వైట్ రైస్నైనా తీసుకోవచ్చు. పావు గ్లాసు మినపగుళ్ళని వేసుకోవాలి. ఒక స్పూను మెంతులను వేసుకుని శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఉలవల్ని ఎక్కువసేపు నానబెట్టుకుంటే అరుగుదలకి చాలా మంచిదండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి పప్పు ఆడే ముందు అర గ్లాసు అటుకులను కూడా నానబెట్టుకోవాలి. తెల్లటి వాటర్ వచ్చే వరకు పప్పుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన మిక్సీ జార్ వేడెక్కకుండా ఉంటుందండి. ఇప్పుడు అటుకులను కూడా వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని బౌల్లోకి తీసుకోవాలి. మూత పెట్టుకుని పిండిని బాగా నానబెట్టుకోవాలండి. ఉలవలు ఎంత బాగా నానితే అంత ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఈలోగా చట్నీని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను జీలకర్ర, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత అరకట్ట పుదీనాని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. పుదీనా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా కలర్ మారాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని అరచిప్ప కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, చిన్న గోళీ సైజ్ అంతా చింతపండు, ఒక వెల్లుల్లి రేఖ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ కొబ్బరి పుదీనా చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా ఎటువంటి దోశల్లోకైనా చాలా బాగుంటుంది. పైన పోపు ఆయిల్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా పిండి ఏ విధంగా పులిసిందో, చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫర్మెంట్ చేసుకుంటే దోశలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇంకా వాటర్ ఏమీ పోయినవసరం లేదండి. కరెక్ట్ కన్సిస్టెన్సీలోనే పిండిని రుబ్బుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోశల్ని వేసుకోవాలి. చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకున్నట్లయితే చుట్టూ ఉండే అంచులు క్రిస్పీగా బాగుంటాయండి. తినేటప్పుడు చాలా ఈజీగా వస్తాయండి దోశలు. మనం ఇందులో బ్రౌన్ రైస్ వాడాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఉలవలు ఎంత ఎక్కువసేపు నానితే అంత డైజెషన్కి చాలా మంచిదండి. చూసారు కదా ఎంతో సులభంగా ఉలవల దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఇందులోకి కాంబినేషన్గా పుదీనా కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. వేడి వేడిగా తింటే ఈ దోశలు చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు ఉప్పుడు బియ్యంతో ఇడ్లీ పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇదే పిండితోటి దోశలు కూడా వేసుకోవచ్చండి. ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళని వేసుకోవాలి. ఒక గ్లాసు మినపగుళ్ళకి నాలుగు గ్లాసుల ఉప్పుడు బియ్యాన్ని వేసుకోవాలండి. అదే మిక్సీలో రుబ్బుకున్నట్లయితే మూడు గ్లాసుల ఉప్పుడు బియ్యాన్ని వేసుకోవాలి. వీటిల్నే ఇడ్లీ రైస్ అని కూడా అంటారండి. ప్రతి సూపర్ మార్కెట్లోనూ దొరుకుతాయి. వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఒక కప్పులోకి వాటర్ తీసుకుని రెండు స్పూన్ల సగ్గుబియ్యం, ఒక స్పూన్ మెంతులను కూడా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు పప్పుని ఇంకా బియ్యాన్ని తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి తీసుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో వేసుకుంటున్నానండి. మీరు మిక్సీలో ఆడినట్లయితే ఒక గ్లాసు మినపగుళ్ళకి మూడు గ్లాసుల బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చల్లటి వాటర్ వేసుకుంటూ నానబెట్టుకున్న మెంతులు సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుని పిండిని రుబ్బుకోవాలండి. ఈ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా బరకగానే రుబ్బుకోవాలి. మనం ఇడ్లీ రవ్వ వేసినప్పుడు ఇడ్లీలు ఏ విధంగా అయితే బరక బరకగా ఉంటాయో అదే విధంగా ఈ దోశ పిండిని కూడా రుబ్బుకోవాలి. ఈ విధంగా ఉన్నట్లయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండి అంతటిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకుని పిండిని కలుపుకోవాలి. మనకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండిని బయట పెట్టుకుని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్లోకి ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అన్ని ఇడ్లీ ప్లేట్స్ని రెడీ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో కానీ లేదంటే కుక్కర్లో అడుగున వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల సేపు ఇడ్లీలను మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోగా చట్నీని చూద్దాము. మిక్సీ జార్లోకి అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, అరకప్పు గులసెనగపప్పు, ఆయిల్లో ఫ్రై చేసిన కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూను జీలకర్రని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చట్నీని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని బౌల్లోకి తీసుకోవాలి. ఈలోగా ఇడ్లీ కూడా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత మనం ఇడ్లీలను సెపరేట్ చేసుకోవాలి. అంతే, ఎంతో సులభంగా ఇడ్లీ రెడీ అయింది. ఇప్పుడు మినపగారెల్ని చూద్దాము. ఈ విధంగా చేశారంటే మిక్సీలో చేసినా కూడా చాలా బాగా కుదురుతాయండి. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఒక గ్లాస్ మినపగుళ్ళని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మినపగుళ్ళని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి వేసుకుని చల్లటి వాటర్ వేసుకుంటూ పిండిని ఈ విధంగా రుబ్బుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ పట్టవండి, కొద్దిగా వాటర్ని జల్లుకుంటూ మిక్సీ చేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. అల్లం పచ్చడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఇవి కూడా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. పావు కప్పు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఇవి చాలా కారం గల ఎండుమిర్చి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత అరకప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు వేసుకుని అల్లం తరుగు కూడా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మొదట కచ్చా పచ్చాగా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి ఏ కప్పుతోటైతే ఎండుమిర్చి అల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు బెల్లం తురుము, అరకప్పు వేడి నీళ్లలో నానబెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జు, రుచికి తగినంత సాల్టు, ఒక అర స్పూను పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇంకా మళ్ళీ విడిగా వాటర్ ఏమీ అవసరం పడదు. ఎంతో రుచిగా అల్లం పచ్చడి రెడీ అయింది. ఈలోగా గారెల పిండి కూడా కొద్దిసేపు నానబెట్టుకున్నాం కాబట్టి ఇందులోకి కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకున్నట్లయితే గారెలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా పిండిని వాటర్లో వేయగానే పైకి తేలినట్లయితే మనం రుబ్బుకున్న పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్లండి. ఇప్పుడు చేతిని తడి చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పిండి ముద్దల్ని తీసుకుని గారెలుగా వేసుకోవాలి. మీ దగ్గర అరిటాకు ఉన్నట్లయితే అరిటాకు మీద కూడా గారెలని ఒత్తుకుని వేసుకోవచ్చండి. పాల కవర్ మీద కూడా వేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ప్యాన్కి సరిపడినన్ని గారెలని వేసుకోవాలండి. వెంటనే తిప్పకుండా అడుగున రంగు వచ్చిన తర్వాత రెండో వెంపుకి తిప్పి రెండు వెంపుల మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నూనెలో వేయగానే పిండి పైకి తేలినట్లయితే రుబ్బుకున్న పిండి కరెక్ట్గా వచ్చినట్లండి. ఈ విధంగా చేసినట్లయితే మిక్సీలో రుబ్బిన పిండి అయినప్పటికీ గారెలు క్రిస్పీగా చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటాయండి. మిక్సీ చేసేటప్పుడు ఎక్కువగా వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ జల్లుకుంటూ మిక్సీ చేసుకోవాలి. చాలా టేస్టీగా వస్తాయండి. గారెలు అల్లం పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.
మన ఛానల్లో పాకం గారెలు, ఆవడలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మర్చిపోకుండా ఒకసారి చూడండి. ఇప్పుడు ఇన్స్టెంట్గా జొన్న పిండితోటి దోశల్ని చూద్దాము. ఈ దోశలు అప్పటికప్పుడు చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు జల్లించిన జొన్న పిండి, జల్లించిన ఒక కప్పు వరిపిండిని తీసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లి తరుగు ఒకటి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తరుగుని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వీలైతే విస్కర్ తోటి కలుపుకున్నట్లయితే బాగా కలుస్తుందండి, లేదంటే నార్మల్గా గరిటెతోటైనా కలుపుకోవచ్చు. ఎటువంటి ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. రవ్వ దోశల్లాగా పిండిని కలుపుకోవాలండి. ఈ పిండిని ఏమీ నానబెట్టనవసరం లేదండి. నానబెడితే ఈ దోశలు రావు, అప్పటికప్పుడు వేసేసుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఎటువంటి కూరగాయ ముచ్చికతోటైనా ఈ విధంగా ఆయిల్ తోటి కొద్దిగా రుద్దినట్లయితే ఎటువంటి పెనమైనా చాలా సులభంగా దోశలు వస్తాయండి. పెనం పొగలొస్తుండగా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని ఒకసారి బాగా కలుపుకొని దోశల్ని వేసుకోవాలండి. పిండిని ప్రతిసారి కలుపుతూ వేసుకోవాలి, లేదంటే అడుగున పిండి ఉండిపోయి పైన వాటర్ ఉంటుంది. అందువల్ల పిండి దోశలకు ఎప్పుడు కూడా కలుపుకుని వేసుకోవాలి. చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకుని మంచి రంగు వచ్చే వరకు రెండు వెంపులా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా జొన్నపిండి దోశలు రెడీ అవుతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు వేడివేడిగా తింటే ఈ దోశలు చాలా బాగుంటాయి. ఇప్పుడు చపాతీ అందులోకి కాంబినేషన్గా మష్రూమ్ కర్రీని చూద్దాము. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా చపాతీ పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. అప్పుడు చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ జల్లుకుంటూ పిండిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. పూరీలకు గట్టిగా కలుపుకోవాలండి, చపాతీలకి కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టదండి, చూసి కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండిని ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇలా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
మన ఛానల్లో జొన్న పిండి ఇంకా రాగి పిండి చపాతీలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. పిండిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. అప్పుడే పిండి అంతా బాగా కలుస్తుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి పై లేయరు డ్రై అయిపోకుండా ఉంటుందండి.
ఇప్పుడు మష్రూమ్ కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చెక్క, లవంగం, యాలక, మిరియాలు వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఒక స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు, కూరకి తగినంత కారాన్ని వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు తరుగును వేసుకోవాలి. టమాటాలు నేను ఇక్కడ నాలుగు తీసుకున్నానండి, చిన్న సైజు టమాటాలని. వీటిని కూడా టమాటాలు సాఫ్ట్గా మగ్గే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటాలన్నీ సాఫ్ట్గా మగ్గిన తర్వాత శుభ్రంగా సాల్ట్ వాటర్లో కడిగి తీసుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. మష్రూమ్స్ నేను ఇక్కడ నాలుగు వందల గ్రాములు తీసుకున్నానండి. మష్రూమ్స్ వేసిన తర్వాత అడుగు నుంచి పైకి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మష్రూమ్స్లో చాలా వాటర్ ఉంటుందండి. మనం ఈ కూరలో వాటర్ ఏమీ వేయనవసరం లేదు. మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటే ఎక్కువ వాటర్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత రుచికి తగినంత సాల్టు, అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి వేసుకుని మిక్సీ చేసిన పుచ్చగింజలు ఇంకా జీడిపప్పు పొడిని రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ప్రతి కూరలోనూ చివరిలో ఇలా వేయడం వలన కూర చాలా బాగుంటుందండి. కొద్దిగా కసూరి మేతి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, గుప్పెడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుచ్చగింజలు ఇంకా జీడిపప్పుని సమాన క్వాంటిటీలో తీసుకుని మిక్సీ చేసుకుని సీసాలో స్టోర్ చేసుకుంటే ఇలాంటి కూరలకి చివరిలో వేయడం వలన కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా నానబెట్టనవసరం లేదు. ఈ విధంగా చేసినట్లయితే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సులభంగా మష్రూమ్ కూర రెడీ అయింది. ఇదే విధంగా పన్నీర్ కూరని తయారు చేసుకోవచ్చండి. వెజిటబుల్స్ తోటి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీని కూడా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, మసాలా రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ కూర. ఇప్పుడు చపాతీని చూద్దాము. ఇప్పుడు చపాతీ పిండిని మరొకసారి వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చపాతీ ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత పొడి గోధుమ పిండి అద్దుకుంటూ చపాతీలను ఒత్తుకోవాలి. చపాతీలను అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని చపాతీలను వేసుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో సాఫ్ట్గా ఉండే గోధుమ పిండి చపాతీలు రెడీ అయ్యాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా ఈ టిప్స్ తోటి మీరు చపాతీలు చేసినట్లయితే చల్లారినా కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఇందులోకి కాంబినేషన్గా మష్రూమ్ కర్రీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.